నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి సాటర్డే రోజు తీసిన వీడియో అండి. సాటర్డే వ్లాగ్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా. టూ డేస్ నుంచి కొంచెం హెల్త్ అయితే బాగలేదండి. ఇప్పుడు అలా కొంచెం సెట్ అయింది. లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పేటప్పుడు కూడా కొంతమంది అడిగారు ఏమైందని. లో బీపీ అనమాట. సో దానివల్ల కొంచెం నీరసంగా అనిపించి, అదే తెలిసింది కదా, బీపీ డౌన్ అయితే కొంచెం ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఊపిరి ఆడలేనంత దీనిగా అయిపోతారు. సో అలా అనమాట. ఇంకా వెంటనే వెళ్ళి సెలైన్లు అవి పెట్టించడం, టూ డేస్ అట్లా హాస్పిటలే సరిపోయింది. ఇంక ఇది శనివారం లాగనమాట. అంటే అది గురువారం శుక్రవారము. ఇంక ఈరోజే కొంచెం అంటే ఒక ఫస్ట్ రోజు సెలైన్కి కొంచెం సెట్ అయ్యిందండి. ఇంక అక్కడి నుంచి అలాగా మంచి ఫుడ్ తీసుకుంటే కొంచెం పర్వాలేదు, తగ్గింది. ఏమాత్రం ఒంట్లో ఓపిక వస్తే కుదురుగా ఉంటామా? అస్సలు ఉండం కదా, ఏదో పనిలో పడిపోతాము. ఈరోజు అయితే మాత్రం పెద్ద రథం ముగ్గు వేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో వేశాను, కానీ ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, చాలా సింపుల్గా ఈ రథం ముగ్గు అయితే వేసేవచ్చు. మామూలుగా ఇంకేదైనా సరే వేరు, కానీ ఇవి గీతలు కదా, సో కలపడం వస్తే చాలండి, చక్కగా వచ్చేసిద్ది. ఇలా మనము ఎన్ని గీతలు పెట్టుకుని అయినా సరే పెద్ద రథం ముగ్గు వేసుకోవచ్చు. అంటే మన ఇంటి ముందు ఉండే ప్లేస్ని బట్టి. మాకు బండేసిన తర్వాత ఏందో నాకే కొంచెం ఇరుగ్గా అనిపించింది. అంతకుముందు విశాలంగా ఉండేది కాబట్టి నాలుగు వైపులా బార్డర్ వేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు అలా లేదు. ఓన్లీ పైన కింద ఒక్కటే బార్డర్ వస్తుంది, మిగతా సైడ్లో ఏమో అసలు ఏమీ లేదు. ఎందుకంటే మళ్ళీ నడవాలి కదా, మళ్ళీ బార్డర్ వేస్తే దాన్ని తొక్కేయాల్సి వచ్చింది. అందుకని రథ ముగ్గు మాత్రం పెద్దది వేసి అటు ఇటు బార్డర్ వేసి వదిలేసాను. చిన్నప్పుడు నాకు స్కూల్లో అసలు జెండా వేయడం వచ్చేది కాదండి, కానీ ఇప్పుడు మాత్రం అసలు ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇదే ఇంకొంచెము పెద్ద ప్లేస్ విశాలంగా ఉన్నట్టయితే మాత్రం అసలు భలే ఉండేదండి. కానీ పర్వాలేదు, ఇప్పుడు కూడా బాగానే ఉంది. రథం ఏంటంటే జెండా అనేది మనము ఎటువైపు అయితే నడుస్తామో ఆ బాటకేసి అట్లా పెట్టాలన్నమాట జెండాని. ఆ ముఖంగా వెయ్యాలి రథాన్ని కూడా. నేను లాస్ట్ వీడియో ఒకసారి పెడితేనే మాఘమాసం కదా అలానే వేస్తారు అని అన్నారు. మరి నాకు అవన్నీ తెలీదు, శివరాత్రి వరకు ఇంకా వేయటమే. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముగ్గు అలాగా. ఇంకా కింద కూడా ఒక చిన్న రథం వేశాను. ఈ రథం సరిపోకపోతే ఆ రథం మీద కూడా వెళ్ళొచ్చని కింద మామూలుగా చాలా ఈజీగా రౌండ్గా పెట్టి వేసేసాను డ్రాప్ షేప్లో. ఇంక ఇదిగో ఇలా ఉందన్నమాట ఫైనలీ. ఇలానే రెండేసి గీతలు పెట్టి కూడా వేస్తారు, అది కూడా బాగుంటుందండి. ఒక రథం షేప్ అట్లా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఒక తాడు కూడా అట్లా కట్టి లాక్కెళ్ళినట్టు కూడా ఉంటుంది. సో ఇలా అనమాట. జెండానే కాదు ఏమైనా వేయచ్చు. సూర్య భగవానుడికి ఇట్లా పెడతారు, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. కింద అయితే ఇలా చిన్న రథం వేశాను. ఈరోజు మంచు కూడా పెద్దగా లేదు, చాలా తక్కువగానే ఉంది. కానీ ఆ నెక్స్ట్ డే ముందు రోజు మాత్రం బాగా ఉందండి. ఇంక ఇదిగో చెట్టు అయితే చిక్కుడు చెట్టు తీసేసాము, మొత్తం కింద మొదలైతే పీకేసాము. అసలు చేయి పెట్టి కొ కొయ్ కాయ కోద్దామన్నా సరే భయమేస్తుంది, అంత మందంగా పురుగు పట్టేసింది అనమాట. అదేందో ఏదో అన్నాడు అన్నాడు మా తాతయ్య, నాకు సరిగ్గా అర్థం కావట్లేదు కానీ అదనమాట. దానివల్ల మిగతా చెట్లన్నిటికి కూడా వెళ్ళిపోతుంది, మిగతా మొక్కలు పాడైపోతున్నాయని తీసేసాము. ఇంకా ఆ ప్లేస్లోని తమలపాకు చెట్టు ఉంది కదా, అది వేప చెట్టుకి అల్లిద్దాంలనే ఉద్దేశంతో ఉన్నాను. ఇక్కడ చూసారా పింక్ కలర్, ఇప్పటి వరకు నేను ఇందులో గ్రీన్ కలర్లో రావడం చూశాను కానీ పింక్లో రావడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా అల్లుకొస్తుంది. పైన కూడా ఇలా ముగ్గు పెట్టేశాను. పూర్ణిమ అంట్లు కడుగుతుంది. ఈ మధ్య పూర్ నాకు హెల్త్ బాగాలేదు కదా, పూర్ణిమ కూడా కొంచెం తొందరగా లేచి హెల్ప్ చేస్తుంది. అంట్లు తను కడిగితే ఇంకా మిగతా పనులన్నీ కూడా నేను చేసుకుంటున్నా. అంట్లు కడిగేస్తే తను ఇంకా కాలేజీకి రెడీ అయిపోయింది. ఇంకా మిగతా వంట చేయడం ఇవన్నీ కూడా నేను మేనేజ్ చేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ చూసారా గ్యాస్ స్టవ్ ఎలా అయిపోయిందో. పూర్ణిమ సాయంత్రం పూట అన్నం వండడం, పాలు కాయటం అట్లా పొంగిపోయినాయి అనమాట. నాకు హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నేను క్లీన్ చేయలేకపోయాను. ఇంకా ఇది పొద్దున్న లేవగానే కొంచెం వాటర్ వేసి నానబెట్టేసాను. నానబెట్టేసి బయట వెళ్ళి ముగ్గు అవన్నీ పెట్టుకున్నాను. ఇంక ఈలోపు నానిద్ది కాబట్టి రిటర్న్ వచ్చిన తర్వాత ఇదంతా కూడా నీట్గా ఒక వేస్ట్ క్లాత్ పెట్టి తుడిచేసానండి. ఇప్పుడు చూసారు ఎంత బాగుందో. వీటికి తిప్పే ఉంటాయి కదా చక్రాలు, అవి కూడా విరిగిపోయాయి. నేను ఒకటి ఫోర్స్గా తిప్పేసరికి నేను ఒకటి ఇరగొట్టేసాను. మా వారు ఒకటి ఫోర్స్గా తిప్పేసరికి మా వారు ఒకటి ఇరగొట్టేశారు. చీరాల వెళ్ళినప్పుడల్లా తీసుకొద్దాం అనుకుంటున్నాం, మర్చిపోతున్నాం. తర్వాత పూర్ణిమ ఎప్పుడు అన్నం అవన్నీ పిన్ని ఏదైనా పలావ్ లాంటిది చెయ్యు అంది. ఇంకా చూస్తేనేమో ఇంట్లో పచ్చిమిరపకాయలు లేవు. మా వారికి ఫోన్ చేసి నీళ్ళపత్తి అయిపోయిందేమో వస్తూ తీసుకురమ్మని చెప్తే నాకు ఇంకా అవ్వదు, దొండ చెట్లకి పెట్టాలి అంటే నువ్వే వచ్చి నాలుగు అడుగులు వచ్చి కోసుకుని అంటే ఇంకా చెట్ల కాడికి వచ్చాను. ఇలా ఉంటుందన్నమాట పొద్దున్నే మా వారి పరిస్థితి. సూర్యుడు కూడా రావాలా వద్దా అన్నట్టు ఉన్నాడు చూసారా. మంచు కూడా ఇక్కడ ఉంది కానీ ఇంటికాడ నుంచి అయితే ఏమీ లేదు, కానీ ఇటు ఉంది బాగా.
గంపలు పెట్టుకుని ఎవరు కొనుక్కుంటే వాళ్ళు ఇచ్చేది.
బాయ్. చెట్లకి నీళ్ళపత్తి పెట్టేటప్పుడు ఒకటి ఎవరితోటైనా ఫోన్లో మాట్లాడుతూ ఉండాలి, లేదంటే సాంగ్స్ పాటలైనా పెట్టుకుంటే కొంచెం టైం పాస్ అయిపోయిద్ది, లేదంటే <laughs> ఉత్త బోరింగ్ అనమాట. నేనైనా ఎంత అప్పట్లో నీళ్ళు పెట్టేటప్పుడు నేను మా వారు ఫోన్లో మాట్లాడుకుంటా అట్లా ఇద్దరం అతను ఒక చోట నేను ఒక చోట అలా పెట్టుకునే వాళ్ళమే. ఇప్పుడంటే పిల్లలతోటి నాకు సరిపోతుంది కాబట్టి ఇంకా మొత్తం తనే నీళ్ళపత్తి పెట్టుకుంటున్నారు. కానీ ఒకప్పుడైతే నేను ఒక చోట మా వారు ఒక చోట తొందరగా పెట్టేసుకునే వాళ్ళమండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇప్పుడైతే కుదరట్లేదు.
ఏమైనా
పలావా బిర్యానీ వాటికి సంబంధించిన మసాలాలన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకుంటానండి. మళ్ళీ ఇంకెందులో వేసినా వాసన వచ్చిద్ది, దానికంటూ సపరేట్గా ఒక బాక్స్ వదిలేసామంటేనే బాగుంటుంది. మళ్ళీ అందులో ఇంకేమి వేయాలన్నా వేయలేము, ఆ వాసనకి నాకు నచ్చదు అందుకని.
వీళ్ళకి పలవ అవి చేసేసి మళ్ళీ సపరేట్గా కొంచెం అన్నము కూర అంటే మళ్ళీ వండానమాట. అంటే మళ్ళీ అయినాక మాకు ఉండాలి కదా, ఇప్పటికంటే ఇది సరిపోయిద్ది. మళ్ళీ మధ్యాహ్నానికి సపరేట్గా భోజనం అయితే వండానండి. మరో పక్క వీళ్ళకి బాక్సులు కూడా ఇది రెడీ అవ్వడం ఆలస్యం, నేను వీడియో కూడా తీసుకోలేకపోయాను. ఎందుకంటే వాళ్ళకి టైం అయిపోతుందని చెప్పి వెంట వెంటనే బాక్స్ వేసేసి వాళ్ళు తినేసారనమాట. ఇంకా అందుకే వీడియో కూడా తీయలేదు.
గ్రేవీ
ఇవి అయితే ఏమీ చేయలేదు, నార్మల్గానే చేసేలే పిన్ని తీసుకెళ్తాం అంది పూర్ణిమ. మరీ ఎక్కువగా మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా చేసేసాను. రేణుకి బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట అండి. బిర్యానీ అంటే ఓ డ్యాన్స్ వేసిద్ది. ఇంకా మా కోసం అయితే ఇలా పప్పు చిక్కులు కూరను ఇంకా రైస్ అయితే వండేసాను. చిక్కుడుకాయ మాత్రం భలే వచ్చిందండి. టమాటా వేసి ఇగురు వేసాను అనమాట, చాలా బాగా వచ్చింది. తర్వాత ఏమో పూర్ణిమను రేణు అయితే వెళ్ళిపోయారు. ఇంకా సాత్వికని రెడీ చేయాలి, స్నానం చేసి ఒక పక్కన ఉంది, కొంచెం పేలయి చూద్దామని చెప్పి దాన్ని ఒక పక్కన ఉంచాను. ఇంకెంతలో మినపగుళ్ళు అవి నానబెడుతున్నా. నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్, అంటే సండే కదా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి కొంచెం నిదానంగా టిఫిన్ పెట్టుకొని వంట చేసుకోవచ్చని ఇడ్లీకి అయితే నానబెట్టేశాను. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి బకెట్తో చక్రాలు, చెకోడీలు, వడియాలు అన్నీ కలిపేసి ఒకదాని మీద ఒకటి వేసి తెచ్చేసాను కదండి. ఇంకా వచ్చి నుంచి దీని మీద దాడి చేస్తూనే ఉన్నామన్నమాట. తొందర ఈసారి మాత్రము తొందరగా అయిపోయినాయి. మా వారేమో మళ్ళీ వండుకుందాం మనము, కొంచెం మంచిగా అనిపిస్తుంది, పైగా బాక్స్కి రేణుకు పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇంక వడియాలు ఎప్పుడైనా ఏపుదామని టక్కుని తీస్తే అన్నీ కలిపి వచ్చేస్తాయి అనమాట, టైం పడుతుందని సపరేట్ చేసి వీటిని ఒక స్టీల్ డబ్బాలో వేసేసి పైన పెట్టేశాను. వడియాలు అయితే ఇవే వచ్చినాయి.
మహాలక్ష్మి
కూడా ఈ చక్రాలు అవి సరిగ్గా పంపించలేదు, కొంచెమే పంపించి మిగతా నేనే తీసుకొచ్చుకున్నా. మా దేవకు ఉంది కదా, అంటే పూర్ణ వాళ్ళ అమ్మ ఏమందంటే నేను వండాను కదా నేను ఇస్తానులే మహాలక్ష్మికి, మీరు తీసుకెళ్ళి పండ్లే అంది. ఇంకా రవ్వలడ్డూలు మాత్రము అవి వడియాలు కొంచెం ఇవి అన్నీ కూడా తనకి పంపించేసాను.
ఇంక ఇవన్నీ
సపరేట్ చేసి సర్దేసిన తర్వాత సాత్వికని అంగన్వాడికి రెడీ చేస్తున్నా. స్నానం చేసేసాను, ఇంకా జడ ఒకటే, కాకపోతే పేలు పట్టేసినాయి అనమాట. అందుకని కొంచెం పేలు చూద్దాంలని బాగా గోక్కుంటుంది. అది కాకుండా అంటు పట్టేసింది. అంటు పట్టిందంటే ఇంకా దురద దురద పుట్టిద్ది తలంతా. ఎప్పటికప్పుడు చూస్తాను, అయినా మరి ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయో కానీ. ఇంకా అన్నీ జడేసిన ప్రతిసారి ఒక కనీసం పది పదిహేను నిమిషాలైనా చూస్తాను, ఎందుకంటే అంతకు మించి కుదురుగా ఉండదన్నమాట. ఒక పేలు చూసినప్పుడు ఎన్ని ఆసనాలు వేసిద్దంటే కాసేపు పైకి ఎక్కిద్ది, కాసేపు ఎక్కువగా అయితే పనుకొనే ఉండిద్ది. పనుకొని చూసుకో అమ్మా ఎంతసేపు అయినా అనిద్ది అనమాట. ఇంకా చూసి చూసి అంగన్వాడికి టైం అయిపోతుందని తన్ని రెడీ చేసి పంపించేశానండి. సాత్విక్ అని నువ్వు ఎప్పుడు స్కూల్కి వెళ్తావంటేను నాకు అక్కలాగా మీరు కటింగ్ ఎప్పుడైతే చేస్తారో బేబీ కటింగ్ నేను అప్పుడు వెళ్తాను అంటుంది. ఎవరు అడిగినా ఊర్లో ఎవరు అడిగినా అదే మాట చెప్పిద్దండి.
రేణుకి కటింగ్ బాగుంది, అలానే కంటిన్యూ చేయండి హెయిర్ స్టైల్ అన్నారు కదా. ఆ కటింగ్ చేసినందుకు మా తాతయ్య ఎన్ని మాట్లాడారో తెలుసా. ఆడపిల్లకి అందం జుట్టు, మీరు ఇలా కట్ చేసేస్తే ఎలాగా, పెరగనియ్యాలి కానీ ఇంకెప్పుడు పెరుగుతుందని. కాకపోతే మరీ అసలు ఏం బాగలేదు, పై పైన అలా కట్ చేస్తే ఇక్కడి నుంచి అయినా మంచిగా వస్తుందిలే అని చెప్పి అలా కట్ చేసాము.
కానీ మా తాతయ్య మాత్రము
మీకు జడేయడానికి కష్టమై జుట్టు కట్ చేపించేస్తున్నారు అని చెప్పి తిడుతున్నారు. ఇంకా అందుకని ఇక నుంచి రేణుకి హెయిర్ కట్ చేపించకుండా కొంచెం ఆయిల్ పెట్టి మంచిగా హెయిర్ అయితే పెంచాలి. కానీ సాత్వికకు మాత్రము కటింగే, ఎందుకంటే తనకి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కూడా పుట్టు వెంట్రుకలు తీపిలేదండి.
రేణుకైతే పుట్టిన సంవత్సరానికే వెంట్రుకలు అయితే తీపించేసాము మా ఊరికి దగ్గరలో తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి దగ్గర. ఇంకా తర్వాత తిరుపతిలో ఐదు సంవత్సరాలకి. ఇప్పుడు సాత్వికకి ఐదో సంవత్సరం వస్తే విజయవాడ దుర్గమ్మ టెంపుల్లో అయితే మొక్కుంది, ఇంక అప్పుడు తీపియాలి. ఇంక ఇక్కడ మా తాతయ్య అయితే వచ్చారనమాట. ఇంకా తాతయ్య వచ్చారు కదా, నేను ఇంట్లో ఏం చేస్తానులే ఖాళీగా అని చెప్పి ఇంకా మా తాతయ్యతో మాట్లాడుతూ మనీ ప్లాంట్ అయితే నీట్గా చేసుకున్నాను. కింద మొత్తం గుబ్బురుగా అల్లేసుకుంది, ఇంకా అలా ఉంటే బాగోదని చెప్పి మొత్తం కట్ చేస్తానండి. ఇంకా నీట్గా తీగలన్నీ పైన పెట్టేసాను. ఇంకా అవి మా వారు వచ్చి పైన అల్లించాలి. ఇంకా బీరవిత్తనాలు ఇవి బీరవిత్తనాలు కూడా మా సాత్వి ఏం చేసిందంటే చాకు పెట్టి మొదట్లో కోసేసింది. ఇంకా అవి వృధా పోతున్నాయని మా తాతయ్య ఒక కాగితం అడ్డం పెట్టి దాన్ని నువ్వు దాపెట్టు, మళ్ళీ నేను ఎప్పుడు అడిగినా నువ్వు నాకు ఇవ్వాలని చెప్పి ఇంకా లోపల పెట్టమన్నాడు. అవి బీరవిత్తనాలు చలికాల విత్తనం అంటారు కదా, అవి బయట కొనాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువే. అంటే లాస్ట్ టైం ఒకసారి బీర చెట్లు వేసాం కదండి, అదే మిరప చెట్ల మీద అల్లించేసాము. అప్పుడు ఇలా అక్కడక్కడ ఒక్కొక్క కాయ పోతుంది కదా, కొయ్యకుండా అవి ముదిరిపోయి ఇట్లా అయినప్పుడు వాటిని కోసి చాలా ఉన్నాయన్నమాట తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఎప్పుడైనా మళ్ళీ మే బీరకాయ వేస్తే అప్పటికి ఉపయోగపడతాయని.
కమ్మని డ్రెస్సు ఉదయము బట్టల కోసమని ఇంటి వెనకాలకు వెళ్తేనేమో చినిగిపోయింది. ఇంకా నయము ఏం దెబ్బ తగలలేదు, అదే సంతోషం అనిపించింది నాకు మాత్రము. ఇంకా రేణు కూడా వచ్చేసింది స్కూల్ నుంచి, డ్రెస్ చేంజ్ చేసి ఇంకా వచ్చిన వెంటనే ఏమైనా తినడానికి అడిగిద్ది. ఇంకా లేవు అంటూ ఐదు రూపాయలు ఇస్తే వెళ్ళి ఏమైనా కొనుక్కునిద్ది. కానీ ఎప్పుడు ఇంట్లో తినడానికి అయితే ఉంటాయి, కానీ అవి వాళ్ళకి నచ్చవు. ఎంతలోనే ఇంట్లో చక్రాలు ఉన్నా సరే బయటికి వెళ్ళి షా షాప్లో కూడా చక్రాలే కొనుక్కుంటారు. ఏమైనా అంటే మాకు నచ్చలేదు అంటారనమాట. అలా ఉంటుంది వీళ్ళతోటి. ఇంకా అయినా సరే వాళ్ళ నాన్న కొంచెం గట్టిగా చెప్తే వింటారు, పర్వాలేదు, మరీ బయట అయితే తినరు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను సాయంత్రం అయిపోయింది, ఇల్లు వాకిలు మొత్తం శుభ్రంగా ఊడ్చుకుంటున్నా. చూడటానికి చిన్న ఇల్లులా ఉంటుంది కానీ మొత్తం సర్దుకొని ఊడ్చేసరికి నాకు పదిహేను ఇరవై నిమిషాలు పట్టిద్ది. మీ ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకుంటారండి అని మీరు అంటారు, కానీ మా సాత్విక ఉందే అస్సలు వామ్మో, ఏదైనా వస్తువు తీసిందంటే ఆడుకొని ఆడుకొని అట్లా ఇల్లంతా చిమ్ము పడేసిద్ది. అలా అవన్నీ సర్దుకొని నేను ఊడ్చేసరికి ఆ టైం అయ్యిద్ది. అది వరకంటే ఇసుక మీద ముగ్గు వేసేదాన్ని కాబట్టి చెరిగిపోయేది, కానీ ఇప్పుడు బండ మీద కదా, ఇంకా అలా పై పైన ఊడ్చేసి ముగ్గు అయితే ఉంచేసాను.
మా పిల్లలు కూడా ముగ్గులు పెద్దగా తొక్కరండి, పక్క నుంచే వెళ్తారు. అదొకటి నాకు బాగా నచ్చిద్ది, అందుకనే ఎంత పెద్ద ముగ్గు అయినా కాన్ఫిడెన్స్గా వేసేస్తాను. ఇది గోరు ఎదురు దెబ్బ తగిలిందనమాట. గోరు కొంచెం ఊడొచ్చేసింది చర్మాన్ని కలిపి. సరేలే అని చెప్పి వదిలేసాను, కానీ ఇప్పుడు మళ్ళీ చీపురు ఊడుస్తుంటే తగిలింది, ఇంకా నొప్పి అయిపోయింది. ఇంకా అందుకని కూర్చొని కట్ చేసేసాను. ఇంకా మా వారు ఇక్కడ ఈరోజే కొన్నారు ఆ బట్టలు అనమాట, వేసుకుని ఎలా ఉన్నాయని చూపిస్తున్నారు. నీలపాతికి వెళ్ళేటప్పుడు ఫోన్ జేబులో పెట్టుకోవడానికి పాకెట్ టీ షర్ట్స్ ఉండాలన్నమాట. ఇంకా అవి ఒక రెండే ఉన్నాయని చెప్పి మళ్ళీ వెళ్ళి ఈరోజు ఒక రెండు తీసుకొని వచ్చారు. ఏదైనా కొత్త అదే కొత్త బట్టలు తీసుకొచ్చామంటే అవి వేసే వరకు మనసు ఊరుకోదు కదా. ఇంకా మా వారైతే పూర్ణిమని తీసుకురావడానికి సెంటర్కి వెళ్తున్నారు. బయట పిచ్చి మొక్కలన్నీ బాగా పెరిగిపోతున్నాయి. మెయిన్ అసలు కనకాంబరాలు ఏ పాటికి మంచిగా పువ్వులు రావాల్సింది, కానీ మరి ఎందుకో కానీ అసలు ఏ మాత్రం గ్రోత్ లేదు. అన్నీ నేను ఈరోజు చూస్తేనేమో భూమిలోకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ వేరు పుట్టుకొచ్చేస్తుంది. ఇంకా అవన్నీ తీసి వీలైనంత వరకు అన్నీ ఇసుక వేసి నిలబెట్టేసి పిచ్చి మొక్కలన్నీ కూడా పీకేసానండి. కాకపోతే ఏంటంటే ఈ టమాటో మొక్కలు బాగా అల్లుకుంటున్నాయి, కాయలు కూడా పడినాయి, ఇంకా అందుకనే తీయడానికి మనసు రావట్లేదు.
ఇటు
అలానే అటువైపు కలుపు కూడా రెండు మొత్తం తీసేసాను. ఇప్పుడే కొంచెం కొంచెం వస్తుంది, ఇప్పుడే తీసేస్తే మంచిది, మళ్ళీ లేదంటే మొక్కలు మొత్తం అల్లుకునేద్ది. ఈ బంతి మొక్కలు చూసారా, అప్పుడు రావాల్సిన పువ్వులు ఇప్పుడు వస్తున్నాయి. రెడ్ కలర్ ఓన్లీ ఇప్పుడు వచ్చాయి, బాగా అల్లుకున్నాయి. ఆ మధ్యలో వైట్ కలరు గులాబీ చెట్టు వేసాను కదా, అసలు అది కనే కనిపించట్లేదు, మొత్తం ఈ బంతి చెట్లే కమ్మేసేయండి. పువ్వులు మంచిగా వచ్చినాయి. మా వారేమో పచ్చగా ఉంది కదా ఇప్పుడు ఎందుకులే తీస్తావు, ఉన్నీలే ఏం కాదనేసారు. ఇంకా ఉన్న కాడికి కలుపు మొత్తం తీసి క్లీన్ చేసేసానండి. ఇంకా మా వారేమో సూపర్ ఉందన్నమాట ఇంట్లోని, చెట్లకు వేస్తే బలం బాగా, ఆ సూపర్ కొంచెం వెయ్యి అన్నారు. కానీ ఇంకా నేను ఈ శుభ్రం చేశాను, మర్చిపోయాను. ఈరోజు శనివారం కదా, కాయలు కోస్తున్నారనమాట. నాకు హెల్త్ బాగట్లేదని చెప్పి ఇంకా ఇంటికాడ ఉండిపోయాను ఈరోజు వెళ్ళకుండా. కానీ వేరే ఒక చిన్నమ్మను మా వారైతే కోస్తున్నారు కాయలు. అయితే వాళ్ళు వెళ్ళేటప్పుడు చిన్నమ్మ కాకరకాయలు ఉన్నాయి కదా, ఇంకా అవి కోసుకొచ్చింది. మా వారేమో వీటిని గుత్తి కాకరకాయ ఫ్రై అయితే చేయమన్నారు.
మా ఇంట్లోనే
పిల్లలతో సహా అందరూ కాకరకాయ ఇష్టంగా తింటారు. పూర్ణిమకు కూడా కొంచెం మొన్నటి వరకు తినేది కాదు, కానీ ఇంక ఇక్కడికి వచ్చి నుంచి అప్పుడప్పుడు ఇలా వండుతూ ఉండడం అలవాటు అయ్యింది. తను కూడా ఇప్పుడు బాగానే తింటుంది. మెయిన్ ఏంటంటే చేదు పిండేసామంట, వాటర్ అందులో ఉంది, కొంచెం చేదు తగ్గిద్ది కదా, అప్పుడు ఎవరైనా ఇష్టంగా తింటారండి. అయితే ఇక్కడ గుత్తి కాకరకాయ చేయమన్నారనమాట. మామూలు కాకరకాయ కంటే గుత్తి కాకరకాయ ఈజీ అనిపించింది నాకు. అదైతే ఆగడానికి చాలా టైం పట్టింది. ఇంకా ఏపే కాయల వరకు పక్కన పెట్టేశాను. మరోవైపు గ్రైండర్లో మినపగుండ్లు నానబెట్టాను కదండి, అవి కూడా వేసేసాను. ఇంకా దానిపైన అది నలుగుతూ ఉండేది కదా. మా సాత్విక జడ జడలు ఎంత బాగా వేసినా సరే బయటికి వెళ్ళి వచ్చేసరికి ఒక జడ ఊడిపోయిద్ది. ఇంకా నయం ఈరోజు ఒక్కటే ఊడింది. ఇంకా ఇందులోకి అయితే నేను కొంచెం పచ్చెనపప్పు తీసుకున్నాను. అలానే వేరుశెనగపప్పులు, కొంచెం కరివేపాకు, జీలకర్ర, మిరపకాయలు, ఎండుమిరపకాయలు అయితే కారం కూడా వేసుకోవచ్చు. చిన్నుల్లిపాయలు మర్చిపోయాను అసలు, ఇన్ని వేసి కూడా నేను మెయిన్ టేస్ట్ వచ్చాయే చిన్నుల్లిపాయలు, అవే మర్చిపోయానండి. అప్పటికి టైం అవుతుంది, వీళ్ళేమో అన్నము అన్నం అంటున్నారు. సో అందుకని ఇంకా కూర తొందరగా చేసేయాలని హడావిడిలో చిన్నుల్లిపాయలు వేయడం మర్చిపోయి, కానీ అవి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది.
ఇంకా తర్వాత కాకరకాయలు ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నా. కాకరకాయలు ఏంటంటే కొంచెం బాగా క్రిస్పీగా ఫ్రై చేస్తేనే నాకు ఇష్టము. మళ్ళీ మెత్త మెత్తగా ఉంటే అసలు తినబుద్ధి వేయదండి, కొంచెం చేదు అనిపించిద్ది.
ఎండుమిరపకాయలు కొంచెమే ఉన్నాయి, అందుకని కొంచెం కారం వేసుకుని మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు ఆ పౌడర్నేమో ఆ మసాలాని కొంచెం కొంచెం అట్లా పెట్టేశాను. మామూలుగా ఇలా వదిలేసినా బాగానే ఉంటుంది, కానీ నేను ఏంటంటే మళ్ళీ ఆయిల్లోనే వేసేసి ఒకసారి అలాగా కలిపేస్తాను. అప్పుడు కొంచెం ఆయిల్ మీద వేడి మీద బాగా పట్టిద్దని మిగిలిన మసాలా కూడా అందులోనే వేసేస్తాను. ఇంకా తాతయ్యకై నేను పంపిస్తానని చెప్పి పాపం తాతయ్య తినకుండా నా కోసం వెయిట్ చేస్తున్నాడంట. అందుకని ఇక ఒక నాలుగు అయితే తీసేసి తాతయ్యకి అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి మిగతా వాటిలో ఇలా కొంచెం ఒక రెండు నిమిషాలు అట్లా వేపేసి ఆపేసానండి. చాలా అంటే చాలా బాగుంది. నాకు అలా క్రిస్పీగా ఉంటేనే నచ్చిద్ది. బాగుంది ఈరోజు, అసలు చేదు కూడా పెద్దగా లేదు. తాతయ్యకి నచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ టేస్ట్ బాగా ఉన్నట్టు అర్థము.
గుత్తి కాకరకాయ చేశానంటే తాతయ్య ఖచ్చితంగా పెడతాను, తాతయ్యకి ఇష్టం అనమాట. ఇంకా నెక్స్ట్ మినపగులు రుబ్బు అనేది అందులో రవ్వ నానబెట్టి గంట అవుతుంది, ఎప్పుడో నానబెట్టేసానండి. ఇంకా దాన్ని అలా ఒత్తేసి వేసేసి కలిపేసాను. కాకపోతే కొంచెం ఎక్కువ అయిపోయింది, కలపడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. అందుకని కొంచెం ఏమో వేరే గిన్నెలోకి తీసేసి మిగతాది ఇలా రెండిట్లో చేసేసాను. అంటే మళ్ళీ ఇది పొంగుతాయి కదా అందుకని. ఇంక ఇవి నెక్స్ట్ డే సండే రోజుకనమాట. సో సండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. మొత్తానికి ఈరోజు అయితే ఇలా గడిచింది. అప్పటికే కళ్ళు మంటలు, నిద్ర వస్తుంది. మళ్ళీ ఇప్పుడు తీసిన వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి పెట్టుకోవాలి కదా. నైట్ పనుకునేసరికి పదకొండున్నర పన్నెండు అయిపోయింది.
మార్నింగ్ దీపారాధన కూడా చేసుకున్నా, ఇంకా అది వీడియో ఏమీ తీయలేదు. శనివారం అంటే ఆల్మోస్ట్ దీపారాధన ఉంటుంది కదండి. సో
ఇంకా కళ్ళు మంటలు వచ్చి బయట బట్టలు చూసారా నెక్స్ట్ డేకి ఎదురు చూస్తున్నాయి. సో ఇంతేనండి వీడియో. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.